నమస్తే, welcome to K6 చర్చా కార్యక్రమానికి స్వాగతం. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఎక్కువ శబ్దం వచ్చే వాహనాలను సీజ్ చేస్తూ వాహనదారులు దడ పుట్టిస్తున్నారు మన నిజామాబాద్ ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది. అలాగే రూల్స్ పాటించని వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. మరి వీటన్నిటి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మనతో ట్రాఫిక్ ACP నారాయణ గారు ఉన్నారు. లేట్ చేయకుండా వారితో మాట్లాడి ఈ వివరాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్, ముందుగా నిజామాబాద్ నగరంలో జిల్లా వ్యాప్తంగా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ ఏ విధంగా నమోదవుతున్నాయి? అంటే ఎంత పర్సెంటేజ్ ఉంటే కేసెస్ నమోదవుతాయి? ఇప్పటివరకు ఎన్ని అయ్యాయి?
ముఖ్యంగా చాలామంది వాహనదారులు ఏదో ఒక ఫంక్షన్ వెళ్ళినప్పుడు లేకపోతే బార్ అండ్ రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు తాగి వాహనాలు నడుపుతూ ఉన్నారు. దానివల్ల రోడ్డు ప్రమాదాలు బాగా జరుగుతూ ఉన్నవి. అందుగురించి రోడ్డు ప్రమాదాలకు అడ్డుకట్ట వేయడానికి మా గౌరవ సిపి గారి ఆదేశానుసారము మేము ప్రతిరోజు ట్రాఫిక్ పోలీస్ సిబ్బందితో పాటు జిల్లాలోని లా అండ్ ఆర్డర్ పోలీసు సిబ్బంది అందరూ కూడా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ మీద వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటాం. ముఖ్యంగా ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్ మనకి BAC అని ఉంటుంది, బ్లడ్ ఇన్ ఆల్కహాల్ కాన్సన్ట్రేషన్ అని ఉంటుంది. 35% కనుక దాటితే మనం కేసు బుక్ చేయడానికి అవకాశం ఉంటుంది. మా దగ్గర మరి చెక్ చేయడానికి బ్రీత్ అనలైజర్ అనే ఒక పరికరం ఉంటుంది. ఆ బ్రీత్ అనలైజర్ ద్వారా అతను వాహనదారుని చెక్ చేసి 35% కంటే ఎక్కువ వస్తే కేసు బుక్ చేయడం జరుగుతుంది.
ఓకే సార్, ఏ ఏజ్ వాళ్ళు ఎక్కువ నమోదవుతున్నారు సార్?
ఎక్కువగా మనం చూస్తే 31 to 40 age group వాళ్ళు మనకి డ్రంక్ అండ్ డ్రైవ్లు పట్టుబడుతూ ఉన్నారు. వాళ్ళు 40% వాళ్ళే ఉన్నారు ఏజ్ గ్రూప్ వాళ్ళు. జిల్లా వ్యాప్తంగా ఇప్పుడు చూస్తే మనకి జనవరి నుంచి ఇప్పటి వరకు 5844 మంది ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లు పట్టుబడ్డారు జిల్లా వ్యాప్తంగా. అందులో 246 మంది జైలు వెళ్ళడం జరిగింది. అంటే ఎక్కువ మోతాదులు ఎవరైతే డ్రంక్ అండ్ ఆల్కహాల్ తీసుకొని డ్రైవింగ్ చేస్తుంటారో వాళ్ళని జైలు పంపడం జరుగుతుంది. తక్కువ ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళకి పర్సంటేజ్ని బట్టి అక్కడ నుండి జడ్జెస్, మేజిస్ట్రేట్స్ వాళ్ళకి ఫైన్ ఇంపోజ్ చేస్తారు. ఆ విధంగా చూస్తే ఇప్పటి వరకు మనకి 4161 మందికి ఫైన్ ఇంపోజ్ చేయడం జరిగింది. ఆ కోర్టులు కట్టినటువంటి ఫీజు 52,51,312 రూపాయలు ఈ డ్రంక్ అండ్ డ్రైవర్స్ ఫీజు చెల్లించడం జరిగింది.
ఓకే సార్, అలాగే చూసుకుంటే చిన్న చిన్న పిల్లలు బండ్లు వేసుకొని రోడ్ల మీదకి వచ్చేస్తున్నారు మైనర్లు. ఇప్పటివరకు మైనర్ కేసెస్ ఎన్ని నమోదయ్యాయి? వాళ్ళపైన ఎలాంటి చర్యలు చేపడుతున్నారు సార్?
రోడ్డు ప్రమాదాలలో అతి ముఖ్యమైనది ఓవర్ స్పీడ్ తర్వాత కూడా ఈ మైనర్ డ్రైవింగ్ వల్ల కూడా చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నవి. ముఖ్యంగా తల్లిదండ్రులు కానీ కుటుంబ సభ్యులు కానీ పిల్లలకు వాహనాలు ఇచ్చి ఇక్కడికి వెళ్ళు అక్కడికి వెళ్ళు అని ఏదో పని మీద పంపిస్తుంటారు. కొన్ని సందర్భాల్లో పిల్లలు ఏంటంటే పేరెంట్స్ తెలియకుండానే, తల్లిదండ్రులు తెలియకుండానే ఏం చేస్తున్నారు, వాహనం తీసుకుని బయటికి వెళ్తూ ఉన్నారు. దానివల్ల రోడ్డు ప్రమాదాలు చాలా జరుగుతూ ఉన్నవి. ఎందుకంటే ఆ పిల్లవాడికి మైనర్కి డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు. రెండవది ఏంటంటే వానికి ఏదైనా వాహనం ఎదురుగా వస్తున్నప్పుడు ఎట్లా తప్పించుకోవాలి, ఏ విధంగా యాక్సిడెంట్ నుంచి గురి కాకుండా ఉండడానికి తొందరగా డిసిషన్ తీసుకున్నటువంటి మెచ్యూరిటీ ఉండదు, మైండ్ మెచ్యూరిటీ ఉండదు. దానివల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతాయి. దానికి అరికట్టడానికే జిల్లా వ్యాప్తంగా మా గౌరవ సిపి గారి ఆదేశానుసారము మేము ప్రతిరోజు జిల్లా వ్యాప్తంగా ఈ మైనర్స్ మీద స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు జనవరి నుంచి ఇప్పటి వరకు 322 మందిని ఈ మైనరు డ్రైవింగ్లో పట్టుకోవడం జరిగింది. వాళ్ళకి తల్లిదండ్రులు పిలిపించి, మరి వాళ్ళ ఎవరైతే తల్లిదండ్రులు లేకపోతే గార్డియన్స్ పిలిపించి నాకు కౌన్సిలింగ్ చేసి ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతూ ఉంది. ఎవరైతే బిలో 18 ఇయర్స్ వాళ్ళను మనం మైనర్స్ అంటాం. ఎవరైతే మైనర్ డ్రైవింగ్ చేస్తున్నారో వారిపైన ఇప్పుడు కొత్తగా మోటార్ వెహికల్ యాక్ట్ 1989ని 2019లో దీన్ని అమెండ్మెంట్ చేయడం జరిగింది. అంటే సవరించడం జరిగింది, చట్టము సవరించడం జరిగింది. దాని ప్రకారము ఎవరైతే మైనర్ పిల్లలు వాహనం నడుపుతారో వారిపైన సెక్షన్ 180, 181, 184Bలో వారికి కేసు బుక్ చేసి ఓనర్ ఆఫ్ the vehicle అంటే ఈ మైనర్ యొక్క నడుపుతున్న వాహనం తల్లిదే ఉండవచ్చు, తండ్రిదే ఉండవచ్చు, తల అన్నదో అక్కదో లేకపోతే ఎవరిదో పక్కింటి వాళ్ళదే ఉండొచ్చు. వాళ్ళకి అందరు కూడా ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేయబోతా ఉన్నాం. ఇప్పుడు ఇంతకుముందేమో మైనర్ డ్రైవింగ్ చేసే వాళ్ళను కౌన్సిలింగ్ చేసి ఫైన్ ఇంపోజ్ చేసి పంపేవాళ్ళం. ఇప్పటి నుండి వీళ్ళని ఎవరైతే ఓనర్ ఆఫ్ the vehicle ఉన్నారో ఓనర్ ఆఫ్ the వెహికల్ను అతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే అతనికి 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. అట్లాగే 25,000 రూపాయలు ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. తర్వాత అతనికి 1 ఇయర్ పాటు డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ చేయబడుతుంది. అట్లాగే మైనర్ను కూడా ఈ జువైనల్ బోర్డు అని ఉంటుంది, జువైనల్ బోర్డు పంపడం జరుగుతుంది. ఈ పిల్లాడు కూడా 25 సంవత్సరాలు వచ్చేంత వరకు డ్రైవింగ్ లైసెన్స్ రాదు. కాబట్టి మైనర్స్కు ఎవరు కూడా వాహనం నడపొద్దు. అదే మాదిరిగా తల్లిదండ్రులు కానీ వాళ్ళ గార్డియన్స్ కానీ ఎవరున్నా కానీ మైనర్స్కు వాహనము అనేది ఇవ్వకూడదు.
ఓకే సార్, అలాగే హై స్పీడ్ ద్వారా కూడా ప్రమాదాలు ఎక్కువ జరిగే అవకాశం ఉంది. అసలు స్పీడ్ ఎంత మెయింటైన్ చేయాలి? ఇప్పటివరకు హై స్పీడ్ ద్వారా ఎన్ని కేసెస్ నమోదయ్యాయి?
ముఖ్యంగా మనకి యాక్సిడెంట్లలో అతి అతి ప్రధానమైనది ఓవర్ స్పీడు, అతి ప్రమాదకరమైనది. ముఖ్యంగా 74% ప్రమాదాలు ఈ ఓవర్ స్పీడ్ వలన జరుగుతూ ఉన్నవి మన దేశవ్యాప్తంగా చూసుకున్నా కానీ. ఇప్పటి వరకు ప్రతిరోజు మనము ఈ ఓవర్ స్పీడ్ మీద మనకి హైవేస్ మీద NH 44 మీద కానీ NH 63 మీద కానీ మనకు లేజర్ గన్స్ అనేటివి ఉన్నవి. ఈ లేజర్ గన్స్ మీద మనము ఓవర్ అంటే ఎంత స్పీడ్తో పోతున్నాం అనేది క్యాలిక్యులేట్ చేసి, అంటే మనకు NH 44 మీద కానీ NH 63 మీద కానీ మనకు స్పీడ్ లిమిటు 80 ఉంది. 80 కంటే ఎక్కువగా పోతే మనకి క్యాప్చర్ చేసి వాళ్ళ పైన ఇంపోజ్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా 19,825 కేసులు బుక్ చేయడం జరిగింది. వీళ్లకు 1,09,28,000 రూపాయలు పైన ఇంపోజ్ చేయడం జరిగింది. కాబట్టి మనకు వేగం కాదు ప్రధానము అనేది, మనము నెమ్మదిగా సురక్షిత ప్రాంతానికి వెళ్ళాలంటే ప్రమాదాలు అంటే వేగం తగ్గించి ప్రమాదరహితంగా మనము వెళ్ళాలి. కాబట్టి ఓవర్ స్పీడ్ అనేది తగ్గించుకొని ప్రజలు అవసరాన్ని బట్టి మాత్రమే వేగంతో వెళ్ళాలి. ఒక్కోసారి హైవేస్ మీద కూడా బోర్డులు ఉంటాయి, మనకు సిగ్నల్ బోర్డ్స్ ఉంటాయి, సైనేజెస్ అంటారు. ఏంటంటే 40 ఉంటుంది ఒక దగ్గర, ఒక దగ్గర 60 ఉంటుంది, ఒక దగ్గర 30 ఉంటుంది. అంతటా 80 వెళ్ళమని కాదు, 30 ఉన్న కాడ 30 పోవాలి, 40 ఉన్న కాడ 40 పోవాలి, 60 ఉన్న కాడ 60 పోవాలి, అంతకంటే 80 ఉంటే 80 పోవాలి. అంతేగాని అంతటా 80 పోతా అంటే మాత్రము మేము ఈ స్పీడ్ లేజర్ ద్వారా పైన ఇంపోజ్ చేయడం జరుగుతుంది.
ఓకే సార్, అలాగే చూసుకుంటే అసలు ఈ సౌండ్ ఎక్కువగా వచ్చే వాహనాలని సీజ్ చేయడం, సైలెన్సర్లను ధ్వంసం చేయడం లాంటి చర్యలు చేపడుతున్నారు. దీనికి గల కారణం ఏంటి? ఇప్పటివరకు ఎన్ని కేసెస్ నమోదు చేశారు? ఎన్ని సీజ్ చేశారు?
ముఖ్యంగా ఈ చాలామంది యువకులు వాళ్ళు ఒక అత్యుత్సాహం కావచ్చు, ఒక ఎంటర్టైన్మెంట్గా తీసుకొని బైక్స్కి ఏం చేస్తున్నారంటే ఎక్స్ట్రా సౌండ్ వచ్చేటువంటి ఎక్స్ట్రా ప్రొజెక్షన్స్ ఫిట్ చేసుకొని ఎక్కువ శబ్దంతో రోడ్లపైన తిరుగుతూ ఉన్నారు. దీని ప్రజలకు చాలా హానికరం కూడా, ప్రమాదం కూడా. ఎందుకంటే ఈ సౌండ్ పొల్యూషన్ వల్ల, అంటే మనకు ఎన్ని రకరకాల పొల్యూషన్స్ ఉన్నాయి, వాతావరణం కాలుష్యం కావచ్చు, వాటర్ కాలుష్యం కావచ్చు, అట్లనే సౌండ్ పొల్యూషన్ కావచ్చు. అందులో ఈ సౌండ్ పొల్యూషన్ అనేది కూడా చాలా ప్రమాదకరము. మనకు ఒక 40 నుంచి 50 డెసిబుల్స్ వరకు మాత్రమే మనకి ఎలాంటి హానికరం లేకుండా ఆ శబ్దాన్ని మాత్రము మనము క్లియర్గా వినగలము. అంతకంటే ఎక్కువ శబ్దం వస్తే మనకి అది హానికరం కూడా. కాబట్టి ఎవరైతే ఇలా ఎక్కువ శబ్దంతో వాహనం నడుపుతున్న వాళ్ళను పట్టుకొని సీజ్ చేసి ఆ ఎక్స్ట్రా ప్రొజెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వీకిచ్చేసి మేము గతంలో 2023 కావచ్చు, 24 కావచ్చు, 25 సంవత్సరంలో కూడా మేము ఈ సైలెన్స్ కూడా బీకిచ్చి రోడ్డు రోడ్లతోని యువకులకు హెచ్చరికగా మేము జారీ చేయడం జరిగింది.
కాబట్టి ఎవరు కూడా యువకులు కూడా సైలెన్సర్లు బిగించుకొని వాహనాలు నడపొద్దు. మేము ఈ సంవత్సరము అంటే 2025లో ఈ సౌండ్ పొల్యూషన్ ఎవరైతే పెట్టుకొని నడుపుతున్నారో 321 వాహనాలను సీజ్ చేసి వాటికున్నటువంటి సైలెన్సర్ను ఉడబీకి చేసి ఈ రోడ్లను తొక్కించడం జరిగింది. వారికి కూడా 3,21,000 ఫైన్ ఇంపోజ్ చేయడం జరిగింది. వీరికి section 120 read with 190 clause 2 motor vehicle act ప్రకారం వీరిపైన చర్య తీసుకోబడుతుంది.
ఓకే సార్, అలాగే రోడ్డు ప్రమాదాల గురించి మాట్లాడుకున్నట్లయితే ఎక్కువగా జరుగుతూనే ఉన్నాయి. ఎన్ని రూల్స్ ఉన్నప్పటికి కూడా అసలు ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు ఇవి తగ్గించడానికి?
మేము ముఖ్యంగా రోడ్డు ప్రమాదాలు జరగడానికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనది ఓవర్ స్పీడ్ ఉంటుంది, తర్వాత రాంగ్ సైడ్ డ్రైవింగ్ ఉంటుంది, మొబైల్ డ్రైవింగ్ ఉంటుంది, డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే తాగి నడపడము, ఇలాంటి మైనర్ డ్రైవింగు ఇవి జరుగుతూ ఉంటాయి. దీనివల్లనే మనకు రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఒక్కోసారి యాక్సిడెంట్ అనేది అనుకోకుండా జరుగుతుంది కాబట్టి అనుకోకుండా యాక్సిడెంట్ జరిగితే మనము కొంతవరకైనా దాని గ్రావిటీని అంటే సీరియస్నెస్ని తగ్గించుకోవడానికి మనము హెల్మెట్ కనుక పెట్టుకుని ఉంటే మనము అనుకోకుండా యాక్సిడెంట్ జరిగితే కింద పడ్డా కానీ కాలుకో చేయికో ఫ్రాక్చర్ అయితే మనం హాస్పిటల్కి పోతే రిప్లేస్మెంట్ చేసుకోగలుగుతాము. కానీ హెడ్కి ఇంజురీ అయితే మాత్రము రిప్లేస్మెంట్ చేసుకోలేము. కాబట్టి నేను ముఖ్యంగా కోరేది హెల్మెట్ పెట్టుకుంటే కొంతవరకు ఈ ప్రమాదాలను మనం తగ్గించుకోగలుగుతాము. కాబట్టి ఈ హెల్మెట్ అనేది ప్రతి వాహనదారుడు ఖచ్చితంగా బైక్ నడిపే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవాలి. కారు నడిపే వాళ్ళు కానీ పక్కకున్న కూర్చున్న వాళ్ళు కానీ సీట్ బెల్ట్ పెట్టుకుంటే అనుకోకుండా యాక్సిడెంట్ జరిగితే మనకి కొంతవరకు మనము ఈ ప్రమాదం నుంచి బారిన పడకుండా అవకాశాలు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకోవాలి. జిల్లా వ్యాప్తంగా కూడా మేము ఈ హెల్మెట్ మీద మా గౌరవ సిపి గారు మాకు కొంత ఎక్స్ట్రా ఫోర్స్ను తీసుకొచ్చి మాకు ఇవ్వడం వల్ల మేము స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది, మరియు లాండ్ ఆర్డర్ సిబ్బంది, మరియు అట్లా అదే మాదిరిగా రోడ్డు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాకు సహకరిస్తున్నారు. వాళ్ళు మరి బెటాలియన్ ఫోర్స్ కూడా వచ్చింది. వాళ్ళందరి సహకారంతో మేము అందరం కూడా ఈ హెల్మెట్ మీద ఈ ఒక 10 days 15 days special drive conduct చేస్తూ ఉన్నాము. కాబట్టి వాహనదారుడు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకొని వాహనం నడపాలని కోరుతున్నాము. ఇప్పటి వరకు ఈ సంవత్సరము హెల్మెట్ లేకుండా వాహనం నడిపేవారు 92,452 మందికి పట్టుకొని 1,56,85,600 పైన ఇంపోజ్ చేయడం జరిగింది. సెక్షన్ 129 రెడ్ విత్ 177 ప్రకారంగా ఈ వాహనదారులకు ఫైన్ ఇంపోవడం జరుగుతుంది.
ఓకే సార్, ఈ 2005లో రోడ్డు ప్రమాదాలు ఎన్ని జరిగి ఉండొచ్చు సార్? సంఖ్య ఎంత ఉండొచ్చు?
ఇప్పటి వరకు ఈ 2025లో మనకి 222 ప్రమాదాలు జరిగిన జిల్లా వ్యాప్తంగా. అందులో 90 మంది చనిపోవడం జరిగింది.
కొంతమంది ఇంజూర్డు అంటే పెద్ద దెబ్బలు కానీ చిన్న దెబ్బలు తాకిన వాళ్ళు కూడా 227 మంది చనిపోయి ఉంటారు ఇప్పుడు, అంటే ఇంజూర్డ్ అయి ఉంటారు. కాబట్టి రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా ఉండాలంటే వాహనదారులు కూడా కొన్ని రూల్స్, ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే మాత్రము ఖచ్చితంగా కొన్ని రోడ్డు ప్రమాదాలను తగ్గించుకోవచ్చు.
ఓకే సార్, రోడ్ల పైన కొన్ని వాహనాలు చూస్తే నంబర్ ప్లేట్ లేకుండానే అలాగే నంబర్ ప్లేట్ కవర్ చేసి వాహనాలు నడుపుతున్నారు. వీళ్ళ గురించి ఏం చెప్తారు? వీరి పరిస్థితి ఏంటి?
కొంతమంది ఈ నంబర్ ప్లేట్ లేకుండా వాహనాలు నడపడం అనేది చాలా చట్టరీత్యా నేరము. ఎందుకు చేస్తున్నారంటే కొంతమంది ఏమో చలాలను తప్పించుకోవడానికి, కొంతమంది ఏమో నెగ్లిజెన్స్ ఏమవుతుందండి, కొంతమంది వెహికల్ కొనుక్కుంటారు కానీ రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోవడం, కొన్నిసార్లు ఏమవుతుందంటే నెంబర్ ప్లేట్ లేకపోవడం వల్ల ఏదైనా నేరాలను పాల్పడి తప్పించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కొంతమంది ఆ ఉద్దేశంతో కూడా కొంతమంది ఆ నెంబర్ ప్లేట్ పెట్టుకోవడం లేదు అన్నట్టు. కొంతమంది పెట్టుకున్నా కానీ ఆ నెంబర్ ప్లేట్ను ఎరా చేయడము, తర్వాత లేకపోతే దాన్ని మ్యాన్ ప్లేట్ చేసి ఏదో ఒక రకంగా నెంబర్ కనపడకుండా చేయడము చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా మేము స్పెషల్ డ్రైవ్ కింద తీసుకొని చాలామందికి పైన ఇంపోయడం జరిగింది. నెంబర్ ప్లేట్ లేకుండా ఈ సంవత్సరం అంటే 2025లో 1410 వాహనాలను పట్టుకొని 2,82,000 పైన ఇంపోయడం జరిగింది. రెండోసారి మొదటిసారి అయితేనేమో 100 రూపాయలు పైన ఇంపోజేయడం జరుగుతుంది. రెండోసారి అయితే మాత్రము 200 రూపాయలు పైన ఇంపోయడం జరుగుతుంది. అట్లే కొన్ని సందర్భాల్లో కూడా వాహనాన్ని సీజ్ చేసి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కూడా పంపడం జరుగుతూ ఉంది.
ఓకే సార్, అలాగే కార్ల గురించి మాట్లాడుకుంటే బ్లాక్ ఫిలిం పెట్టుకుంటున్నారు కొందరు, అంటే దానివల్ల కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్పొచ్చు. మరి వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు మీరు?
ముఖ్యంగా ఏంటంటే ఈ కార్స్కు ఈ బ్లాక్ ఫిలిమ్స్ పెట్టడం వల్ల ఏంటంటే ముఖ్యంగా కొన్ని సందర్భాలలో ఈ ఎవరైతే బ్లాక్ ఫిల్మ్లు పెట్టుకొని కొన్ని నేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. ఉదాహరణకు ఒక పర్సన్ కిడ్నాప్ చేసుకొని పోతుండవచ్చు. దానివల్ల ఏంటంటే ఆ కిడ్నాపర్ మనం ఎంత అంటే అతని లోపల ఎంత యాక్షన్ చేసినా మనం భయం కనపడదు. అట్లాగే కిడ్నాప్ కావచ్చు, దొంగతనాలు కావచ్చు, రకరకాల నేరాలు కూడా చేసే సందర్భాలు ఉన్నాయి. దాని గురించి బ్లాకు ఫిలిం అనేది పెట్టడము అనేది ఒక నేరము. కాకపోతే దానికి VLT అంటే విజువల్ లైట్ ట్రాన్స్మిసింగ్ అనేది ఒకటి ఉంటుంది. ఇది మనకి సైడ్ మిర్రర్ కానీ ఫ్రంట్ అండ్ రియర్ అంటే ముందు వెనుక అద్దాలు కూడా ఎంత పర్సెంట్ ఉండాలంటే మనకు 70% క్లియర్గా ఉండాలి చూడడానికి. అట్లాగే సైడ్ మిర్రర్స్ కూడా మనకు 50% క్లియర్గా ఉండాలి. వీళ్ళు కూడా ఈ విధంగా కూడా చాలామంది ఈ బ్లాక్ ఫిలిమ్స్ కారు నడిపే వాళ్ళని కూడా మేము 44 కార్లు ఈ సంవత్సరం పట్టుకొని 30,800 రూపాయలు పైన పోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా కారు నడిపే వాళ్ళు ఈ బ్లాక్ ఫిలిమ్స్ విషయంలో ఎక్కువ కనుక ఈ మనం ఏదైతే చెప్పుకున్నామో 70% 50% కన్నా ఎక్కువ కనుక విజిబిలిటీ లేకపోతే ఆ వాహనదారుని పట్టుకొని సీజ్ చేసి ఫైన్ పోయడం జరుగుతూ ఉంది.
ఓకే సార్, అలాగే ట్రాఫిక్ రూల్స్ ఉన్నప్పటికీ కూడా ట్రిపుల్ రైడింగ్ చేయడం, ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం, హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేయడం, ఇలాంటి వారిపైన ప్రస్తుతం ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా రోడ్డు ప్రమాదాలు జరగడానికి అతి ముఖ్యమైన కారణాలు ఏంటంటే ఏమని చెప్పుకున్నాము, ఓవర్ స్పీడ్ అని చెప్పుకున్నాము. అట్లాగే సెల్ ఫోన్ డ్రైవింగ్ కావచ్చు, డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, రాంగ్ సైడ్ డ్రైవ్ కావచ్చు, మైనర్ డ్రైవింగ్ కావచ్చు. కాబట్టి చాలామంది యువకులకు ఈ ఫ్యాషన్ ఏమైపోయిందంటే వాహనం నడుపుతూ కారు కావచ్చు, ఆటో కావచ్చు, బైక్ కావచ్చు, మొబైల్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఏంటంటే ఎదురుగా వచ్చే వాహనదారునికి ఢీ కొట్టే అవకాశాలు ఉంటారు వీళ్ళు. ఖచ్చితంగా వీళ్ళ మీద కూడా మేము చాలామందికి వాహనాన్ని సీజ్ చేస్తూ ఉన్నాము, మొబైల్ సీజ్ చేస్తూ ఉన్నాము, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి రాస్తూ ఉన్నాము. వీళ్ళకి కొన్ని సందర్భాలు 184B కింద మేమే కేసు బుక్ చేసి ఫైన్ ఇంపోజ్ చేసి పంపడం జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా వాహనదారుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మొబైలు మాట్లాడుతూ వాహనాన్ని నడపకూడదు.
ఓకే సార్, అలాగే లోకల్లో ఎన్ని కిలోమీటర్స్ వరకు తిరిగితే హెల్మెట్ అవసరం లేదు అని చెప్పేసి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, ఇది ఎంతవరకు నిజం?
ఇది ఒక అపోహ. చాలామందికి నగరవాసులు కావచ్చు, పట్టణవాసులు కావచ్చు, కొంతమందికి ఏంటంటే పట్టణంలో కానీ నగరంలో తిరుగుతున్నప్పుడు హెల్మెట్ లేకుండా ప్రయాణించవచ్చు అనేది ఒక అపోహ మాత్రమే. అలాంటిది ఏం లేదు. మనం ఇంటి నుంచి 1 కిలోమీటర్ పోయినా అర కిలోమీటర్ పోయినా కానీ వాహనదారుడు అంటే బైక్ నడిపే వాళ్ళు, ద్విచక్ర వాహనం నడిపే వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకొని నడపాలి. ఇంకా మ్యాక్సిమంగా ఏంటంటే వెనక కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకుంటే దూర ప్రాంతాలు వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అవుతే వాళ్ళు కూడా సురక్షితంగా బయటపడే అవకాశం ఉంటాయి. కాబట్టి ఈ అపోహలు ఏమి పెట్టుకోవద్దండి. వాహనదారుడు ఖచ్చితంగా ఇంటి నుంచి వాహనం తీసి బయటికి వెళ్తున్నాడంటే ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకొని మాత్రమే ప్రయాణం చేయాలి. అలాంటి ఎగ్జామ్షన్స్ మాత్రం ఎక్కడ లేదు.
ఓకే సార్, ఆటోల గురించి మాట్లాడుకున్నట్లయితే అంటే ఆటో డ్రైవర్లకి కొన్ని నిబంధనలు పెట్టడం జరిగింది, కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి విన్నాం. అంటే ఎలాంటి నిబంధనలు పెట్టారు, వాటిని పాటించకపోతే ఎలాంటి చర్యలు చేపడతారు?
ముఖ్యంగా ఆటో వాళ్ళు ఏంటంటే ప్రతి ఆటో డ్రైవర్ కూడా ఖచ్చితంగా యూనిఫామ్ వేసుకోవాలి, షర్టు. ఎందుకంటే ప్రతి వృత్తిలో కొన్ని ప్రొఫెషన్స్లో ఖచ్చితంగా యూనిఫామ్ అనేది ఉంటుంది. కాబట్టి ఆటో డ్రైవర్ కూడా ఖచ్చితంగా యూనిఫామ్ వేసుకోవాలి. ఆటో డ్రైవర్కు ముందు సీట్లో తనకు చాలామంది ఆటో డ్రైవర్లు ఏం చేస్తున్నారంటే అటువైపు ఇటువైపు కూర్చోబెట్టుకుంటున్నారు. అది కూడా చట్టరీత్యా నేరము. కాబట్టి ఆ సైడ్ సీట్స్ కూడా మేము తీసేస్తూ ఉన్నాము. కాబట్టి ఆటో డ్రైవర్లు ఖచ్చితంగా ముందు సీట్లు ఎవరు కూర్చోబెట్టుకోకూడదు. వాళ్ళు కూడా మొబైల్ మాట్లాడుతూ ఆటో నడపకూడదు. ఖచ్చితంగా వాళ్ళు కూడా ట్రాఫిక్ని రూల్స్ నిబంధనలు ఖచ్చితంగా పాటిస్తూ ఆటో నడుపుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు యూనిఫామ్ వేసుకోవాలి, ఎక్స్ట్రా ప్యాసింజర్ కూర్చోబెట్టుకోవద్దు, దానివల్ల కంట్రోల్ కాదు వాహనము. మూడోది ఏంటంటే మొబైల్ మాట్లాడుతూ వాహనం నడపకూడదు. ఏవైతే ఎక్కడైతే వాళ్ళకి పార్కింగ్ ప్లేస్ ఉంటుందో ఆ పార్కింగ్ ప్లేస్లో పెట్టుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ ఆపకూడదు. ఎక్కడ అక్కడ ఆపడం వల్ల ఏమైందంటే ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, దానివల్ల కూడా ఇబ్బంది, ప్రజలకు అసౌకర్యంగా ఉంటుంది, ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆటో డ్రైవర్ ఖచ్చితంగా కూడా ఈ నిబంధనలు పాటించి సేఫ్గా ఆటో నడుపుకోవాలని మేము కోరుతా ఉన్నాము.
ఓకే సార్, అలాగే నిజామాబాద్ నగరంలో చూసుకుంటే రోజు రోజుకి ట్రాఫిక్ అనేది పెరిగిపోతూనే ఉంది. ఎలాంటి ట్రాఫిక్, కొన్ని ఏరియాలో అయితే రద్దీగా ఉంటుంది. ట్రాఫిక్ని ఎలా నియంత్రిస్తున్నారు? అంటే ఎంతమంది వర్క్ చేస్తున్నారు ట్రాఫిక్ పోలీసులు?
వాస్తవం మీరు అనేది ఇప్పటికీ నిజామాబాదు జిల్లా వ్యాప్తంగా మనం చూసుకుంటే 4,00,079 వాహనాలు ఉన్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది. ప్రతిరోజు కూడా ఒక 50-60 కొత్తగా వెహికల్స్ వాహనాలు కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని రోడ్డు మీదకి వస్తుంది. మరి ఇంత జనాభాకు ఇన్ని వాహనాలకు తగ్గట్టుగా మనకు రోడ్లు వెడల్పు అనేటివి వెంట వెంటనే పెరగవు, కాబట్టి వెడల్పు కావు. కాబట్టి ఈ నగరవాసులు అందరూ కూడా కొంత గమనించి అనవసరంగా అవసరం ఉంటే తప్ప వాహనాన్ని చిన్న విషయాన్ని కూడా వెహికల్ మీద రావడం అనేది కొంత ప్రజలందరూ ఫ్యాషన్గా మారిపోయింది. చిన్న పనికి కూడా పక్కన కిరాణా షాప్కి వెళ్ళాలన్నా, మార్కెట్కి వెళ్ళాలన్నా, కూరగాయల మార్కెట్కి వెళ్ళాలన్నా, చిన్న చిన్న వాటి కూడా నడిచిపోయే అవకాశం ఉన్నా కానీ వాహనదారుడు ఏం చేస్తున్నాడు అంటే వెహికల్ మీద వెళ్తూ ఉన్నాడు. దీనివల్ల కూడా బాగా రద్దీ ఏర్పడుతూ ఉంది, వాహనాల సంఖ్య పెరిగిపోతూ ఉంది. కాబట్టి ప్రజలు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని మనము ఈ రద్దీని తగ్గించడానికి ప్రయత్నం చేయాలి. అందుకొరకు మేము మా పరంగా, మా ట్రాఫిక్ పరంగా జిల్లాలో ఏం చేస్తున్నామంటే కొన్ని ఆటో స్టాండ్లు ఏర్పాటు చేయడము, కొన్ని బస్సులు ఎక్కడైతే స్థలాలు ఆపాలను అక్కడనే ఆపించడానికి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో సహకారం తీసుకోవడము, మరియు కొన్ని మున్సిపాలిటీ వాళ్ళతో సహకారం తీసుకోవడము చేసుకొని ప్రజలను సురక్షితంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా, రాకపోకలకు ఇబ్బంది లేకుండా చేయడానికి మా ట్రాఫిక్ సిబ్బందిగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మా గౌరవ సిపి గారు ఈ మధ్యకాలంలో మాకు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ తోడుగా ఇంకొక ఇద్దరిని ఇన్స్పెక్టర్ ర్యాంకు ఇవ్వడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఇప్పుడు దాదాపుగా 80 మంది ట్రాఫిక్ సిబ్బంది, అంటే నిజామాబాద్ నగరంతో పాటు బోధన, ఆరుగురు పట్టణాల్లో కూడా ట్రాఫిక్ సిబ్బంది పనిచేస్తూ ఉన్నారు.
ఓకే సార్, అలాగే చలానాల విషయానికి వస్తే అంటే దేనికి ఎంత చలానా పడుతుంది సార్ వాహనదారులకి?
ఉదాహరణకు ఇప్పుడు మనము నేషనల్ హైవే మీద ఓవర్ స్పీడ్కి వెళ్తే మనకి లేజర్ గన్ ద్వారా దాన్ని క్యాప్చర్ చేస్తాము. వారికి అయితే 1035 రూపీస్ ఫైన్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే మనకు వితౌట్ హెల్మెట్ కనుక పెట్టుకొని ప్రయాణం చేస్తే సెక్షన్ 129 రెడ్ విత్ 177 అని ఉంటుంది, 100 రూపీస్ అని ఉంటుంది. రెండోసారి చేస్తే, రెండోసారి కనుక పట్టుకుంటే 200 ఉంటుంది. అట్లాగే మొబైల్ డ్రైవింగు మొబైల్ డ్రైవింగ్ కానీ, రాంగ్ సైడ్ డ్రైవింగ్ కానీ, ట్రిపుల్ రైడింగ్ కానీ ఇవన్నీ కూడా డేంజరస్ డ్రైవింగ్ కింద వస్తాయి. డేంజరస్ డ్రైవింగ్లో section 184 motor vehicle act ప్రకారంగా వీళ్ళందరికీ ఫైన్ ఇంపోజ్ జరుగుతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి వాహనం నడిపే వాళ్ళు section 185 motor vehicle act వీళ్ళందరినీ మేము కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. కోర్టు వాళ్ళకు ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. ఎక్కువ మోతాదులో వస్తే వాళ్ళకి జైలు పంపడం జరుగుతుంది. అట్లాగే బ్లాక్ ఫిలిమ్స్ కార్లకి section 179 clause 1 read with 177 ప్రకారం వీరికి ఫైన్ ఇంపోవడం జరుగుతుంది 700 రూపాయలు. ఒక కారు కనుక బ్లాక్ ఫిల్మ్ వేసుకొని తిరిగితే మాత్రము ఈ సెక్షన్ ప్రకారము సెక్షన్ 179 ప్రకారము కారు అతనికి 700 రూపాయలు ఫైన్ ఇంపోయడం జరుగుతుంది. అట్లాగే వితౌట్ నెంబర్ ప్లేటు వాళ్ళకి కూడా ఈ section 177 motor vehicle act అని ఉంటుంది. దాని ప్రకారంగా వితౌట్ నెంబర్ ప్లేటు 100 రూపాయలు ఉంటుంది. అట్లాగే సౌండ్ పొల్యూషను, శబ్ద కాలుష్యము, వారికి కూడా section 120 read with 190 clause 2 ప్రకారంగా కూడా వారు కూడా ఫైన్ ఇంపోయడం జరుగుతూ ఉంది.
ఓకే సార్, చివరగా వాహనదారులకి మీరిచ్చే సూచనలు, సలహాలు?
ప్రతి వాహనదారుడు ఖచ్చితంగా ట్రాఫిక్ రూల్స్ నిబంధనలు పాటించి వాహనం నడిపితే మనము ప్రమాదాల నుంచి బయటపడవచ్చు, ప్రమాదాలు జరగకుండా చూసుకోవచ్చు. మరి అట్లాగే రోడ్డు ట్రాఫిక్ కూడా ఇబ్బంది లేకుండా ప్రయాణించవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి వాహనము, అతను 4 వీలర్ కావచ్చు, 3 వీలర్ కావచ్చు, బైక్ రైడర్ కావచ్చు, ఎవరైనా కూడా మనకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉంటాయి. వాటిని పాటించి మీరు సురక్షితంగా మీ ఇంటికి చేరుకోవాలి. అదే మాదిరి ఇతరులను కూడా ఇబ్బంది లేకుండా మీరు ప్రయాణించాలి. అంటే ఇవన్నీ కూడా మన ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. అలాంటి అయితేనే మీరు పెరుగుతున్న జనాభా తగ్గట్టుగా, పెరుగుతున్నటువంటి వాహనాల సంఖ్య తగ్గట్టుగా మనము సురక్షితంగా ప్రయాణించవచ్చు. లేదంటే రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి, ట్రాఫిక్ అంతరాయం కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ట్రాఫిక్ సిబ్బంది కానీ, జిల్లాలో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ సిబ్బంది కానీ సహకరించి మరి జిల్లాను సురక్షితంగా యాక్సిడెంట్ రహిత జిల్లాగా ఉంచాలని మేము కోరుతా ఉన్నాము.
Okay sir, thank you sir. ఏదైతే ట్రాఫిక్ సంబంధించిన రూల్స్, అలాగే ఎలాంటి చర్యలు చేపడుతున్నారో, ఎన్ని ప్రమాదాలు జరిగాయి, అన్ని వివరాలు ఈరోజు మాకు తెలియజేసినందుకు K6 తరఫున thank you sir.
Thank you madam.
ఇది ఈరోజు ప్రత్యేకమైన అంశం. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6.